Welcome to Nannaya news TV. నేను ఆనంద్. మానవ జీవనంలో రసాయన శాస్త్రం కీలక పాత్ర పోషిస్తుందని, రసాయన శాస్త్రం ప్రపంచాన్ని మారుస్తున్న నిశ్శబ్ద విప్లవమని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం తాడేపల్లిగూడెం క్యాంపస్లో కెమిస్ట్రీ విభాగం ఆధ్వర్యంలో 2 రోజుల అంతర్జాతీయ సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి సభనుద్దేశించి ఉపన్యసించారు. అనంతరం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ విశ్వవిద్యాలయ క్యాంపస్ల అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలను చర్చించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
To inaugurate this pivotal conference today. While my experience is beyond the laboratory, I am from literature background, not from chemistry. I stand in awe of the molecular symphonies you conduct, symphonies that heal nation, fuel economics, and redefine human resilience. In a way, chemistry is the subject and medicine is something that human realm of understanding goes beyond the boundaries of spiritual compliance. My friend was asking, why is this conference? Why this conference matters? Medicines and sustainable drug designs will shape countries. If the world is talking about wars, blaspheming us about all kinds of evil things, even for every pain, chemists, you come up with new cures of medicine. You are, in a way, gods in disguise. So, delegates representing different universities, for all the people who have come from other universities, we are also interested in harnessing our energies in a word called interdisciplinary hubs, wherein we have artificial intelligence, engineering and chemistry collide. We also talk about startup incubators. We also talk about ethical frameworks. And also, we are at the verge of asking our young researchers to take charge of the invisible tomorrow.
To our students, I call upon you are the detectives of molecular mysteries and architects of future pharmaceutical issues. Remember, the best scientists are artists at heart. This is what Albert Einstein has said.
Adikavi Nannaya యూనివర్సిటీకి women vice chancellor, second women vice ఛాన్సలర్గా రావడం, నన్ను ఇక్కడ రావటానికి దోహదపడిన పెద్దలు, ఎంతో నమ్మకంతో గురువులు, పూజ్యులు నారా చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ సార్, అలాగే ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, వీళ్ళందరికీ I'm so grateful. This is my second visit to Tadepalligudem. International seminar అని ఇక్కడ ఏదైతే జరుగుతుందో, that's a first of its kind, first of its kind entire Tadepalligudem area. మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్ ద్వారా మన క్యాంపస్ పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్తుంది. కాన్ఫరెన్స్ అనేది అందరూ అకాడమిక్ మైండ్, లైక్ మైండ్ ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర కూడి వాళ్ళ భావాలు, రీసెంట్ ట్రెండ్స్, ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఏమైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో వాటిని మాట్లాడుకోవడానికి ఒక ప్లాట్ఫామ్. అలాంటి ప్లాట్ఫామ్స్ ఈ క్యాంపస్లో ఇంకా ఇంకా జరగాలని కోరుకుంటున్నాను. ఇంటర్నేషనల్ సెమినార్స్ కానీ, నేషనల్ సెమినార్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, పేపర్స్ కానీ పెట్టే వాళ్ళు ఉంటే నాకు చాలా ఇష్టం. క్యాంపస్ డెవలప్మెంట్ పారాడైమ్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ దిక్సూచికలు that we are growing. నేను వైస్ ఛాన్సలర్గా ఫిబ్రవరి 20th, 18th nominate అయ్యాను. 20thకి వచ్చాను ఇక్కడికి. ఆల్మోస్ట్ ఒక 4 నెలలు దగ్గర దగ్గర మేము చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్కి మీరే సాక్షులు.
అది కవి నన్నయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ ఎంత డెవలప్ చేస్తున్నాం, ప్రతి వాన చుక్కని పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం, వాటర్ సంప్స్ కట్టడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మనకి మెయిన్ క్యాంపస్ ఆ ఏరియా అంతా కూడా వాటరు, శుద్ధ వాటర్, తరతరాల నుంచి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఆనరబుల్ మేడం పురంధరేశ్వరి గారికి పేపర్ మిల్ వాళ్ళు ముందుకొచ్చారు మనకి సంప్స్ కట్టి హెల్ప్ చేస్తామని. మేడంకి ఒక రూట్ కూడా ఇచ్చాం, ఒక ప్రపోజల్ సబ్మిట్ చేసాం. మేడం ఎండార్స్మెంట్ చేయాల్సి ఉంది, బహుశా చేసి పాటికి పంపించుంటారేమో. అలాగే మెయిన్ క్యాంపస్లో మనకి కరెంటు లైటింగ్ అనేది సిస్టమ్ సరిగ్గా లేదు, దానికి గెయిల్ ఇండియా వాళ్ళని అడిగాం. ఇట్లాగా మనం ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఫైనాన్షియల్గా మనం అందరికీ తెలిసిన విషయమే. నేనైతే అనుకుంటున్నాను గవర్నమెంట్ నుంచి సపోర్ట్ తీసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్లో తీసుకుందాం. తీసుకోవటానికి లేని పరిస్థితుల్లో మనమే మన చుట్టూతా ఉన్న రిసోర్సెస్ని వాడుకోవటానికి ప్రయత్నం చేద్దామన్నది నా ఆలోచన. ఈ రెండు గోదావరి జిల్లాలు చాలా సుభిక్షమైనవి, మనసుల్లో చాలా మంచి మనసులు, అంటే people who can give are more. So మీ ముఖంగా కూడా మీ through you I'm also requesting all the wonderful souls, those who can donate generously to the campus and help initiate for its growth. You are welcome, sir. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ పెట్టాలనే ఆలోచనతో మేము ఉన్నాం. ఆ భాగంగానే మేము సన్ డైల్, పల్లవి యంత్రం అంటారు కదా, బహుశా మీ తరం పిల్లలకి అది తెలియకపోవచ్చు. సన్ డైల్ అనేది ఒక lovely concept of physics and ఇది. సో పీపుల్ అదొకటి పెట్టాము. అలాగే బాటనీ డిపార్ట్మెంట్ పరంగా మనం ప్రతి చెట్టుని దాచాలి అన్నది ఒక ఐడియా, ఒక ఆలోచన. ఆ భాగంగా మేము జియో ట్యాగ్ చేసాం, ప్రతి మొక్కని జియో ట్యాగ్ చేసాము. This is the first of its kind in AP state universities. అలాగే మీ అందరికీ కూడా నేను చాలా thanks చెప్పాలి. రీసెంట్గా యోగాంధ్ర ప్రోగ్రాం జరిగినప్పుడు మీరు ఇచ్చిన సపోర్టు, మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్, మీరు ఇచ్చిన పబ్లిసిటీ, దానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. రెండు వండర్ఫుల్ రికార్డ్స్ మనకు వచ్చినాయి for highest number of student participation from a single unit. మన యూనివర్సిటీకి Telugu book of records ఒకటి, Medical book of world records, ఇలాంటి రికార్డ్స్ వచ్చినాయి. సో ఇంకా ఇంకా మంచి యాక్టివిటీస్ చేసుకుంటూ పోవాలనేదే తాపత్రయం. అట్ the same time మీ ద్వారా చెప్పేది ఏంటి కూడా ఏంటంటే, ఆదికవి నన్నయ యూనివర్సిటీ ఒక మంచి స్పిరిట్ తోటి స్టార్ట్ చేయబడిన యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ స్టార్ట్ చేయడానికి కూడా చాలామంది they have given their time to us. Vice chancellors వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఈ క్యాంపస్ యొక్క డెవలప్మెంట్స్ని చూడటానికి ఉండేది మీరే. ఈ డెవలప్మెంట్లో partners teachers and students. Students లేకపోతే ఏ ఇన్స్టిట్యూషన్ ఉండదు. అలాగే మంచి టీచర్ లేకపోతే కూడా ఇన్స్టిట్యూషన్ చతికిల పడుతుంది అన్నది నా ఇంప్రెషన్. ఉన్నంతలో మంచి పిల్లల్ని తయారు చేయాలి, మంచి టీచర్లు కూడా కాపాడుకోవాలి అనేది నా తాపత్రయం. అశోక్ గారితో కూడా ఇందాక మాట్లాడుతూ ఉన్నాను. ప్రతిరోజు మన యూనివర్సిటీ సాంగ్ అన్నది మీకు అసెంబ్లీస్ ఉంటాయేమో, క్లాస్ రూమ్లో జనగణమన ఈవినింగ్ ఎట్లా పాడతాము, అలాగే ఉదయం పూట మన యూనివర్సిటీ సాంగ్ని పాడుకొని ఆ రోజు మనం స్టార్ట్ చేసుకుంటే యూనివర్సిటీ అంటే అటాచ్మెంట్ మిగులుతుంది, పెరుగుతుంది. అలాగే end of the day evening మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్క అడుగు నిలబడి 52 సెకండ్స్ జనగణమన పాడుకుంటే ఒక సెన్స్ ఆఫ్ పేట్రియటిజం అన్నది పెరుగుతుంది అన్నది నా ఫీలింగ్. దేశాన్ని ప్రేమించే వ్యక్తి ఎప్పుడూ తప్పు చేయడు. సమాజాన్ని గౌరవించే వ్యక్తి ఎప్పుడు కూడా ఒక మాట తోలినట్టు చెడ్డగా బిహేవ్ చేయడాన్ని నేను అనుకుంటూ ఉంటాను. సో ఈ ప్రాసెస్లో మీ అందరి ఆశీస్సులు, ప్రజల యొక్క ఆదరణ మా క్యాంపస్కి కావాలి, మా యూనివర్సిటీ కావాలి. సో చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినందుకు మీ అందరికీ thank you, thank you, thank you very much.